తిరుమలలో రహస్యమైన ఈ పవిత్ర తీర్థం గురించి మీకు తెలుసా? ఇందులో స్నానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది, వృద్ధులైన వారిని యవ్వనంగా మారుస్తుంది అని కూడా చెప్తూ ఉంటారు. తిరుపతి కొండపైన పాప వినాశనం, ఆకాశగంగా వంటి అనేక తీర్థాలు ఉన్నాయి. కానీ ఈ తీర్థం చాలా ప్రత్యేకమైనది. అదే కాయరసాయన తీర్థం. ఈ తీర్థం గురించి వరాహ పురాణంలో ప్రత్యేకంగా చెప్పబడింది. ఎందరో సాధువులు, యోగులు, శాస్త్రవేత్తలు కూడా దీన్ని కనుగొనడానికి ప్రయత్నించారు. ఈ తీర్థం ప్రత్యేకత ఏంటంటే ఈ నీటిలో ఎండిన ఆకును వేస్తే అది మళ్ళీ పచ్చగా మారుతుంది. అదే దీనిని కనిపెట్టడానికి అసలైన సూచన. ఇప్పుడు ఇది ఎక్కడుందో తెలుసుకుందాం. పాప వినాశనం తీర్థం నుండి ఉత్తరం వైపు మూడు కిలోమీటర్లు వెళ్తే అక్కడ సనకసనందన తీర్థం ఉంటుంది. దాని దగ్గరలోనే ఈ కాయరసాయన తీర్థం దాగి ఉంది. కానీ ఈ కలియుగంలో చెడ్డవారికి ఇది కనబడకూడదని మన మహర్షులు, పెద్దవాళ్ళు ఒక పెద్ద బండరాయితో ఈ తీర్థాన్ని మూసివేశారు. ఇప్పటికీ ఈ తీర్థం ఆ రాయి కిందనే ఉంది. నిజమైన భక్తులు ప్రయత్నిస్తే తప్పకుండా కనిపిస్తుంది. ఈ మాటలు నేను చెప్పడం లేదు, గొప్ప గొప్ప వాళ్ళు తమ ప్రవచనాల్లో కూడా ఈ విషయాన్ని వెల్లడించారు. అందరూ ఒకసారి కమెంట్స్ లోన గోవిందా గోవిందా అని చెప్పండి.